Hello guys, Namaste. Welcome to our channel Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your love and support అండి. మీ డే ఎలా స్టార్ట్ అవుతుంది? టీతో స్టార్ట్ చేస్తారా? Green tea, detox drink, fat cutter drink ఇలా చాలా ఉంటాయి కదా. మేము ఎర్లీ మార్నింగ్ వేడి నీళ్ళు తాగిన తర్వాత లేదంటే తాగక ముందు కానీ ఏదో ఒక డ్రింక్ని తీసుకుంటాం. అందులో ఈ కరివేపాకు నీళ్ళు ఒకటి హెయిర్ ఫాల్కి, బ్లడ్ ప్యూరిఫికేషన్కి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో జొన్న ఇడ్లీలు చేశానండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా బాగుంటాయి. అందులోకి టొమాటో చట్నీ కాంబినేషన్ అదిరిపోతుంది. పాలకూరతో ఒక మంచి రెసిపీని మీకు షేర్ చేయబోతున్నాను. రైస్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. పాలకూరను నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం ఒక గంట గంటన్నర అలా వదిలేసి వాటర్ అంతా తీసేసి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బౌల్లో కొంచెం నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మీరు పాలకూరతో ఎలాంటి రెసిపీస్ చేస్తారు? పిల్లల్ని మాయ చేసి తినిపించాలంటే ఇలాంటి రెసిపీస్ ట్రై చేయాలండి. లేదంటే పప్పులో వేసినా ఎందులో వేసినా ఆకులాగా ఏరి పక్కన తీసి పెట్టి తినే పిల్లలు చాలామంది ఉంటారు. అందులో మావాడు కూడా ఉన్నాడు. అందుకే ఇలా ప్రయోగాలు చేయాలనిపిస్తుంటుంది నాకు. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అందులో paneer పీసెస్ని క్యూబ్స్లా కట్ చేసి యాడ్ చేసి కొంచెం ఇలా దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నేను ఈ రెసిపీని బాస్మతి రైస్తో చేస్తున్నానండి. ఈ రైస్తో చేసినా చాలా బాగుంటుంది. బాస్మతి రైస్తో చేస్తున్నాను. గ్లాస్ రైస్కి గ్లాసున్నర నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ రెసిపీలో చాలా ఫ్లేవర్ ఇచ్చే ఐటమ్ ఇదొకటండి. అంటే మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాం మనం. బిర్యానీలోకి యూస్ చేసే బిర్యానీ కానీ pulao కానీ చేయాలంటే మనం బిర్యానీ దినుసులన్నీ యూస్ చేస్తాం. వాటిలో అన్నింటినీ యాడ్ చేస్తున్నాను నేను. నల్ల ఇలాచీతో సహా జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, బిర్యానీ ఆకు. మీరు ఈ వీడియోలో చూస్తున్న అన్ని బిర్యానీ రకాల దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఈ రైస్ని మరీ ఇంత ఫ్లేవర్ఫుల్గా ఎన్ని రకాలు అన్ని రకాలు వేసేసి చేయాలా అని. మీరు సింపుల్గా అల్లం, వెల్లుల్లి, జీరా, ధనియా, చక్కం, లవంగం, ఇలాచి, టెన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలు అనుకోండి, ఇవి మాత్రమే యాడ్ చేసి సింపుల్గా మసాలా క్వాంటిటీ తగ్గించి వేసుకుని లైట్ ఫ్లేవర్స్ వచ్చేలాగా చేసి పెట్టండి. అది కూడా ఫ్లేవర్ఫుల్గా యమ్మీగా ఉంటుంది. కొందరు ఇంట్లో స్పైసెస్ని ఎక్కువ యాడ్ చేసుకుంటారు, ఇంకొందరు తక్కువ యాడ్ చేసుకుంటారు. మీ ఇష్టానుసారంగా వేసుకోండి. అందుకే క్వాంటిటీ ఇంత అని నేను చెప్పడం లేదు. ఈ పలావ్ని స్టీల్ కుక్కర్లో చేస్తున్నాను. విజిల్ కానీ మూత కానీ యూస్ చేయను. జస్ట్ ఆ పాట్ని వాడుతున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ కదా, బాగుంటుంది అని. కుక్కర్లో ఆయిల్ కొంచెం, గీ కొంచెం, షాహీ జీరా, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి.
మీ ఇంట్లో ఏం స్పెషల్స్ అండి ఈరోజు? మీరేం చేశారు? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరీ నచ్చితే ఒక చిన్న కమెంట్తో తెలియజేయండి, సంతోషిస్తాను. ఆనియన్స్ కొంచెం ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి మసాలా పేస్ట్ని వేస్తున్నాను. మసాలాలన్నీ పచ్చి యాడ్ చేసాం కదండి, ఫ్రై చేయకుండా. వాటిలో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి అంటే ఈ టైంలో ఆయిల్లో వేసి కొంచెం సేపు ఫ్రై చేస్తే మంచి అరోమా వస్తుంది. కొద్దిగా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసాను. ఇందులోకి రెండంటే రెండు టమాటాలని పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. అమ్మో, టమాటాల రేట్ కేజీ వంద వరకు వెళ్ళిపోయింది. మీ నన్ను తిట్టుకోవద్దు, ఇంత రేటున్నా సరే టమాటాలు వేయమంటున్నావని. ఇది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇందులో ఉన్న కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో paneer ముక్కలు వేసి ఆ మసాలాలు, టొమాటో పేస్ట్, ఆనియన్ అన్ని ఫ్లేవర్స్ పట్టేలాగా paneer పీసెస్కి మిక్స్ చేస్తే అసలు స్మెల్ వస్తుంది చూడండి, బా భలే ఉంటుందబ్బా. మన ఇంట్లో వండుతుంటే మన అపార్ట్మెంట్ మొత్తం స్మెల్ రావాల్సిందే. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు, పసుపు వేసుకోవాలి. పసుపు అంటే చిటికెడేలేండి, టేస్ట్ అంటే ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇందులోకి పొడుగ్గా సన్నగా చీల్చుకుని పచ్చిమిర్చి వేసుకోవాలి. చల్లారిన పాలకూరను మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి దాన్ని ఇందులో వేస్తున్నాను. అందులోని main ingredient, one of the main ingredient అంటే పచ్చి బఠానీని వేసాను. పచ్చి బఠానీ అంటే ఇది ఫ్రోజన్ బఠానీ, రెండుసార్లు వాష్ చేసి యాడ్ చేశాను. ఇందులో పుదీనా పుదీనా ఫ్లేవర్ వేస్తే పిల్లలకి పుదీనా ఫ్లేవర్ అంటే చాలు బిర్యానీ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. అందుకే కొంచెం ఎక్కువ వేసాను. ఇందులోకి రైస్ నానబెట్టుకున్న వాటర్ని ఇందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసి రుచికి సరిపడా ఉప్పును వేసి నీళ్లు అంటే ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఈ టైంలో రైస్ని కూడా వేసేసి అరచెక్క నిమ్మరసాన్ని వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి మనం పెట్టిన గిన్నెకి ఫుల్గా కవర్ అయ్యేలాగా లిడ్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తం కుక్ అవనివ్వాలి. ఇలా చూస్తే కొంచెం చూడండి తడి తడిగా చమాయింపుగా అనిపిస్తుంది కదా రైస్. పొడి పొడిలాడుతూ రావాలంటే ఇంకా తడింది కాబట్టి ఇలా తడిగా సర్వ్ చేసుకొని తినడానికి కొంతమంది ఇష్టపడతారు, పొడి పొడిగా కొంతమందికి నచ్చుతుంది. ఇలా కుక్కర్కి స్టవ్కి మధ్యలో అట్ల పెనా నుంచి దమ్ చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలంటే అన్ని రకాల వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా గ్రీన్ పీస్, పాలక్, paneer మాత్రమే వేస్ట్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మన pulao రెడీ అయిపోయింది. కర్రీ ఏం అవసరం లేదండి, రైతాతో తిన్నా సరిపోతుంది. కానీ దీనికి కాంబినేషన్గా నేను గోంగూర జస్ట్ తాలింపు చేస్తున్నాను. paneer పీసెస్ని వేయించిన ఆ వన్ స్పూన్ ఆయిల్లోనే గోంగూర నీట్గా క్లీన్ చేసి వేసేసి మూత పెట్టి అందులో ఉన్న ఆవిరితోనే గోంగూరనంతా ఉడికించుకోవాలి.
గోంగూర ఒలవడం అలాగే శుభ్రం చేయడమే పెద్ద పనండి. అందులోని ఇసుకంతా పోయేలాగా మూడు నాలుగు సార్లన్నా క్లీన్ చేయాలి. అసలే మనకి హైదరాబాద్లో నీళ్ళు తక్కువ, అదొక పెద్ద బాధ. ఇలా ఐరన్ కడాయిలో ఉడికించినప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించేస్తే గోంగూరలో పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు కడాయిని తినకుండా ఉంటుంది. మంచిగా కుక్ అయిన తర్వాత ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు చేత పప్పు మెదిపేది, ఆ పప్పు గుత్తితో మొత్తం అంతా మెత్తగా స్మాష్ చేసేసాను. ఆకులాగా ఉండదండి, కొంచెం ముద్దలాగే ఉంటుంది. బాగా ఉడికింది కదా. మీరు కావాలంటే దీన్ని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇది అథెంటిక్ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ పెనంలో ఒక two to three spoons oil వేసుకుని ఇందులో జీలకర్ర, ఆవాలు, దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు ఏం వేసుకుంటాం అవి మాత్రమే. గోంగూరలో మీకు నచ్చితే టొమాటోలు, ఆనియన్స్ కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. డ్రైగా అనిపిస్తుంది కదా, ఆయిల్ వేసాను అనుకుంటున్నారా? No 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 no, కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఆల్రెడీ పలావ్లోని ఆయిల్, నెయ్యి బాగానే పడింది. దాన్ని అడ్జస్ట్ చేయాలంటే పక్కన చేసిన ఇంకో రెసిపీలో కొంచెం తగ్గించాల్సింది. లాస్ట్లో గోంగూర కూడా వేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి, రెసిపీ ఏదైనా కొత్తిమీర కామన్, కాస్త అందులో వేసేసి మిక్స్ చేసి వెంటనే డిష్ అవుట్ చేసుకోవాలి. పుల్లటి కూరలు చేసినా లేదా స్పైసీ ఐటమ్స్ చేసినా ఐరన్ కడాయిలో వెంటనే డిష్ అవుట్ చేయాలండి. మీరు వండేసిన కూర అలా మూత పెట్టి వదిలేస్తే ఫ్రైలు అయితే పర్లేదండి, కూరలో నీళ్లు పోసి ఉడికిస్తాం కదా, అందులో ఉన్న ఇసుకలాగా దిగి తింటున్నప్పుడు కసు కసు అంటుంది. అదే గోంగూర చింతపండు పులుపు వేసినవైతే అస్సలు చేయకూడదని అంటారు. కాకపోతే ఇందులో వేసిన తాలింపు ఐరన్ కడాయిలో గోంగూర కుక్ చేస్తే ఆ ఫ్లేవర్స్ కానీ టేస్ట్ కానీ డబల్ ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి పక్కకి వెళ్ళిపోకుండా అక్కడే నుంచుని హై ఫ్లేమ్లో ఉంచి లేదా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ గోంగూర కర్రీ pulao, pulao, biryani, bagara rice ఎందులోకైనా నార్మల్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టూ రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి. బాగా నచ్చితే కనుక ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెసిపీ ఏదైనా సరే మీ స్టైల్లో చేయడానికి ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది. Thank you.